హాయ్ అండి. నిన్న నేను ఒక పోస్ట్ ఆఫీస్కి వెళ్ళటం జరిగిందండి. అక్కడికి వెళ్ళటం వెళ్ళినప్పుడు నాకు చాలా బాధగా అనిపించింది. ఆ పోస్ట్ ఆఫీస్ చూస్తే ఆ పెంకులన్నీ ఊడిపోయి ఆ గోడల మీద పాత పురాతనమైన ఒక చిన్న శిథిలావస్థలో ఉన్న ఒక ఇల్లు, మామూలు పాత తహసీల్దార్ ఆఫీసులు లేకపోతే ముమ్మడివరంలో ఇట్లాంటి ఊర్లలో ఉంటాయి చూడండి, అమలాపురం చాలా చిన్న చిన్న ఊర్లల్లో తహసీల్దార్ ఆఫీసులు, రెవెన్యూ ఆఫీసులు ఒకప్పుడు ఉండేవి. ఇప్పుడు ఎట్లా ఉన్నాయో మరి నాకు తెలియదు కానీ, అయితే పెచ్చులు ఊడిపోయి మొత్తం ఫ్లోర్ ఫ్లోరింగ్ అంతా గతుకులు గతుకులుగా గుంటలు గుంటలుగా అయిపోయి అవి ఏనాడో శిథిలావస్థలో ఉన్న ఏనాడో యాభై అరవై సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లులాగా అనిపించి అని తెలుస్తున్నదనమాట. అయితే అక్కడ ఉన్న స్టాఫ్లు కూడా స్టాఫ్ కూడా ఏంటంటే ఒక రకమైన ఒక ఒక అచేతనావస్థలో, అంటే ఏంటంటే అసలు వాళ్ళల్లో అసలు ఏమి ఉలుకు పలుకు లేదు, ఏమిటో కూర్చున్నారు, ఏదో ఆ కుర్చీలు వేసుకుని కూర్చుంటారు. ఆ కుర్చీలు కుర్చీలకు కూడా ఏంటంటే ఆ దరిద్రపు కొట్టు టర్కీ టవళ్ళు వేసుకుని కూర్చుంటారు. కుర్చీలన్నీ కూడా నువ్వు తాళ్ళు తాళ్ళుగా ఊ ఊడిపోతూ ఉంటాయన్నమాట. దానిలో ఉన్న ఏవో అల్లికలేవో అల్లిన కుర్చీలు ప్లాస్టిక్తో అల్లి అల్లిన కుర్చీలు ఏవో ఉంటాయి కదా, అవన్నీ కూడా అంత చండాలంగా ఉందన్నమాట. అసలు చూస్తే రోత పుట్టింది. యాక్చువల్గా చెప్పాలంటే మనము మనం కట్టే ఈ ఫిక్స్డ్ మనం పెట్టుకునే ఫిక్స్డ్ డిపాజిట్లు అవి ఇవి వాటి మూలంగా పోస్ట్ ఆఫీసులో అన్నీ కూడా పోస్ట్ ఆఫీసులు అన్నీ కూడా సర్వైవ్ అయిపోతూ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే పది సంవత్సరాల క్రితం మనం ఒక పోస్ట్ ఆఫీసులో ఒక అమౌంట్ పెడితే ఒక లక్ష లేకపోతే లక్షకి డబల్ అయ్యేది, లేకపోతే రెండు లక్షలు అయితే నాలుగు అట్లా డబల్ అయ్యేదనమాట. కానీ ఇప్పుడు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అయినా కానీ డబల్ అవటం లేదనమాట. ఆ ఫిక్స్డ్ డిపాజిట్లు ఏవో ఉంటే అవి తీసి వేరే చోట పెడదామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. సరే, ఏంటంటే మెచ్యూరిటీ కోసం అని వెయిట్ చేస్తున్నాం, మెచ్యూరి మెచ్యూరిటీ అయ్యే ఏ దీనికోసం అని, ఆ డేట్ కోసం. అయితేనండి అసహ్యం పుట్టింది. నేను తీసుకున్న డెసిషన్ చాలా మంచిది అనిపించింది. ఎందుకంటే అక్కడి నుంచి అక్కడ అకౌంట్ అంతా తీసేసి ఇంకో చోట ఎక్కడో పెట్టుకుందామని. అయితేనండి నిజంగా సెంట్రల్ గవర్నమెంట్ కింద పనిచేసే ఈ పోస్ట్ ఆఫీసులు ఇంత నికృష్టంగా, ఇంత నీచంగా, ఎంత దరిద్రంగా ఎందుకు ఉంటాయో అసలు. దీని మీద ఒక ఒక్కొక్క పోస్ట్ ఆఫీసు పోని అది అద్దె ఇల్లు అనుకుందాము, ఏ ఒక చిన్న ఒక ఒక చిన్న ప్లేస్ తీసుకుని ఒక ఐదు వందల గజాలలో ఒక ఒక చక్కగా పోస్ట్ ఆఫీస్ కట్టొచ్చు కదా, కొనేసి కట్టొచ్చు కదా. సెంట్రల్ గవర్నమెంట్కి బోలెడు డబ్బులు జిఎస్టీ రూపంలో పిండుతున్నది సెంట్రల్ గవర్నమెంట్, మరి ఎందుకు చేయటం లేదు? మరి పోస్ట్ ఆఫీసుల్లో ఇంతంత ఆదాయం వస్తున్నది సెంట్రల్ గవర్నమెంట్కి. ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టరా వీళ్ళు అసలు? ఖర్చు పెడితే మరి వాళ్ళకే వస్తుంది కదా. అసలు అక్కడికి వెళ్ళాలంటే కంపు వాసన, మూత్ర విసర్జన మూలంగా ఆ చుట్టుపక్కల మొత్తం ముక్కులు పగిలిపోతున్నాయి అన్నమాట. మరి విశ్వగురు విశ్వగురు అని చెప్పే కేంద్ర ప్రభుత్వం ఎక్కడ విశ్వగురు అసలు? ఏ దేనిలో విశ్వగురు అసలు? ఆఫ్టర్ ఆల్ ఎందుకు మరి ఎంపీలకి కావాలంటే గబగబ గబగబ అన్ని రకాలైనవన్నీ అన్ని రకాలైన వసతులు కల్పించుకుంటారు. అన్ని రకాల ఎంఏ ఎమ్మెల్యేలకి ఎంపీలకి వాటికి వీటికి అంత ఎవరికి కావాలన్నీ కూడా కాదు. కానీ ఈ పోస్ట్ ఆఫీసులు అంటే ఏంటంటే పాపం అక్కడ ఏదో ఆ స్టాఫ్ ఏదో అరాకొరా చదువు ఉద్యోగాలతో వస్తారు వాళ్ళు. వచ్చిన తర్వాత ఏంటంటే అక్కడ ఎవరు పని చేయరు, పని చే పని చేయరు. పైగా అక్కడికి వెళ్ళే వాళ్ళు కూడా ఏంటంటే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళే కస్టమర్లు కూడా ఏంటంటే వాళ్ళు పెద్దగా చదువు చదువు సంధ్యలు కావచ్చు, లేకపోతే పెద్దగా రిచ్ పీపుల్ కూడా కాదనమాట. వాళ్ళు మామూలు మా మా వాళ్ళకేమి వాళ్ళకేమి పరపతులు ఉండవు, రిచ్ రిచ్నెస్ ఉండదు. అందుకని ఏంటంటే వాళ్ళ మీద వాళ్ళ డబ్బు కావాలి కానీ మన ప్రభుత్వాలకి వాళ్ళ వసతులు ఏం అక్కర్లా. చక్కటి ఒక డీసెంట్ కుర్చీ, అసలు కుర్చీ కూడా లేదండి అక్కడ. అసహ్యం పుట్టి నాకు ముక్కులు మూసుకుని యువతలకు వచ్చి గబగబా ఆ ఫామ్ ఏదో తీసుకొచ్చేసి ఏదో వచ్చేసాను. కానీ ఐదు నిమిషాల కంటే కూడా నువ్వు ఎక్కువ అసలు నుంచోలేకపోయాను అనమాట. అసలు అక్కడ ఏదో కూర్చోండి నుంచోండి అని ఏదో చెప్పారు కానీ కూర్చోలేదు, పాడులేదు, అదేదో పని చేసుకుని వచ్చేసా. ఎందుకు చెబుతున్నానంటే అంటే మనకు బ్యాంక్స్ సిస్టమ్ కూడా బ్యాంకుల్లో కూడా చాలా ఏసీలు గీసీలు చాలా మంది మార్బలం చాలా తళతళలాడిపోతూ ఉంటాయి. మరి పోస్ట్ ఆఫీస్లో మరి అదే మరి పోస్ట్ ఆఫీసులు మరి ముందు ఉన్న ఇది లేదా, విలువ లేదా, పోస్ట్ ఆఫీసులకి అంత డిమాండ్ కూడా లేదా వాటికి? అంటే ఉన్నదో లేదో మరి ఏదైనా సరే కేంద్ర ప్రభుత్వం కిందే కదా అది అది పనిచేస్తున్నది పోస్ట్ ఆఫీస్ అనేది. మరి ఎక్కడ పోస్ట్ ఆఫీసులైనా చే తీసుకోండి మరి మీరు, ఎంత అసలు అనార్గనైజ్డ్గా ఉంటుంది, మనుషులు నిద్రావస్థలో ఉంటారు, వాళ్ళు అసలు ఏ పని చేయటానికి అసలు ముందుకు రారు ఆ స్టాఫ్. ఎందుకంటేనండి చక్కటి ఎన్విరాన్మెంట్ ఉంటే కనుక ఆఫీసుల్లో చక్కగా పనిచేయటానికి ఒక రకమైన వాళ్ళకి ఒక ఉత్సాహం వస్తుంది. ఊసురోమనుకుంటూ చచ్చ జీవ ఏదో బతుకు జీవుడా అనుకుని వేళ్లాడుతూ ఉండేవాళ్ళు మరి ఎట్లా వేళ్లాడుతూనే ఉంటారు. ఒక చక్కగా ఒక రకమైన ఇన్స్పైరింగ్గా ఉండాలి చుట్టుపక్కల వాతావరణము, మనుషులు వాళ్ళందరూ కూడాను. అదే ఈ ఎంపీలు వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా ఆగమేఘాల మీద అన్నీ ఏర్ప ఏర్పరచుకుంటారు. న్యాయం న్యాయం న్యాయమూర్తులకి అన్నీ చేసేసుకుని చేయించేసుకుంటూ ఉంటారు. అందరికీ అందరూ చేయించుకుంటారండి. డిఫెన్స్ వాళ్ళకి రకరకాలైనవి వాళ్ళకి ఆగమేఘాల మీద వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి చేయకూడదా అది ఇది అని నేను అంటలేదండి. కానీ when you are doing so many things to other people, why not to పోస్ట్ ఆఫీసులు పోస్ట్ ఆఫీస్ అంటాను నేను. ఈ పోస్ట్ ఆఫీసు ఇంత అంటే ఏంటంటే ఎంత అధమంగా పడుందా, అంతే జనాలు పేదవాళ్ళంటే ఇంత చులకన, లేకపోతే డబ్బులు లేని వాళ్ళతో పాటు పరపతి లేని వాళ్ళంటే అంత అంత చులకన వీళ్ళకి, ఈ ప్రభుత్వాలకి, ఈ ప్రభుత్వాల్లో ప్రభుత్వాలను నడిపే మనుషులకి అని ఒక రకమైన కొంచెం ఆవేదన కలిగిందనమాట నాకు ఇట్లాంటివన్నీ చూస్తున్నప్పుడు. ముఖ్యంగా నేను బయట దేశాలకు వెళ్ళినప్పుడు ఏం చేస్తాను, ఏ ఏం చూస్తూ ఉంటాను కదా, అరే మన దేశంలో ఎందుకు ఇలా ఎందుకు లేదు, అలా ఎందుకున్నది, ఎందుకు ఏంటి తేడా అంటే అందరూ కూడా ఇప్పుడు అక్కడ కూడాను వసూలు చేస్తారు ట్యాక్సులు, ఇక్కడ వసూలు చేస్తారు. కానీ ఈ ట్యాక్సులు వసూలు చేసినవి అన్నీ కూడాను మొత్తం గవర్నమెంట్లు నడిపే వాళ్ళ జే జేబుల్లోకి వెళ్ళిపోతున్నాయి. ఏదో ఒక రకంగా వాళ్ళకి సదుపాయాలు, వాళ్ళకి అదో ఇదో, వాళ్ళ జీతాలు, భత్యాలు, వాళ్ళకి వాళ్ళ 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 ఆగడాలు, వాళ్ళ వాళ్ళ రకాలు, వాళ్ళ లగ్జరీసు, వాళ్ళంతా కూడాను కామన్ మ్యాన్ కట్టాలి. వాళ్ళు మాత్రం చక్కగా ఏదో ఆనందంతో కులుకుతూ ఉండాలి. కానీ మనం మాత్రము ఎందుకు పనికి రాకుండా ఆ పాకీ దుడ్లులాగా ఉన్నాయి. ఏమనుకోకండి, I'm sorry ఈ వర్డ్ వర్డ్ వాడి వాడినందుకని. పాకీ దొడ్ల లాంటి ఆ పా పోస్ట్ ఆఫీసులు పెడతారు, చక్కగా నీట్గా పెట్టుకోవచ్చు కదా. ఆఫ్టర్ ఆల్ మన జగన్మోహన్ రెడ్డి వచ్చి ఎంతంత మంచి మంచిగా అవన్నీ ఆఫీసులన్నీ కూడాను, ఏవో గ్రామ సచివాలయాలు అవి కూడా చక్కగా ఉన్నంతలో చక్కగా చేశాడు. కనీసం అట్లా కూడా చేయట్లే. ఆఫ్టర్ ఆల్ ఒక ఒక ముఖ్యమంత్రి అలా చేశాడు, ఏమీ లేకుండా కూడాను అన్నీ ఉన్నట్టుగాను చక్కగా కష్టాలు ఏం పడ్డాడో ఏమో మరి మనకు తెలియదు. కానీ ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఉన్న పరిస్థితి చూస్తుంటే అసలు ఏంటి అసలు అక్కడ అది గవర్నమెంట్కి సంబంధించిందేనా కాదా? మరు మరుగుదొడ్లు, మురుగుదొడ్లు, పాకీదొడ్డిలాగా ఉన్న ఆ పోస్ట్ ఆఫీస్ చూస్తే అసహ్యం పుట్టిందనమాట. కాబట్టి ఏంటంటే మరి విశ్వగురు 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 అని చెప్పేసి ఓ చెవుల్లో మో జోరీగల్లాగా మా మా మాట్లాడే వీళ్ళు మరి ఇవన్నీ చిన్న చిన్న విషయాలు వాళ్ళకి. అంటే మళ్ళీ ఈ ఎంపీలు వీళ్ళు ఎంపీలు ఎమ్మెల్యేలు గవర్నమెంట్ని నడిపేయి వీళ్ళందరూ కూడా వెళ్ళి హాస్పిటల్స్, ఎయిమ్స్ ఆఫ్ హాస్పిటల్కి వీళ్ళందరికీ ఫ్రీ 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 అన్నీ ఫ్రీ. కానీ కామన్ మ్యాన్ ఎవడి డబ్బులైతే వీళ్ళందరూ కులుకుతారో వీళ్ళు మాత్రం ఈ కామన్ మ్యాన్ మాత్రము గుండు సున్నా పెట్టి వాడి నట్టేట ముంచి నడ్డి వెరగొట్టి పడేయటం అనమాట. కనీసం వాడికి ఆఫీస్కి ఇట్లాంటి పోస్ట్ ఆఫీసులకి వెళ్తే కనుక ఒక కుర్చీ కూడా ఉండదనమాట. అంత దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నాం అనమాట. మీరే ఆలోచించండి. మీరు కూడా ఎక్కడ నిజంగా నేను మాట్లాడింది కనుక తప్పైతే మీరు మీరు అడగండి నన్ను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.